హాయ్ అండి, బయట అయితే వర్షం ఫుల్గా పడుతుంది కదా, ఇంకా ఏదో స్నాక్స్ అయితే తినబుద్ధి అవుతుంది. మిరగాయ బజ్జీలు కానీ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. మా దగ్గర అయితే శనగపిండి అయితే లేదు చూసాను కానీ ఇంకా అందుకే ఉన్నవాటితోనే ఏదో ఒకటి చేద్దాం కదా అని ఆలోచించనమాట. ఇంకైతే మంచూరియా అయితే చేస్తాను అనమాట అండి. నేను నా దగ్గర అయితే మిల్ మేకర్ ఉంది, ఇంకా కార్న్ఫ్లోర్ గట్టా లేదండి, లేకపోయినా కానీ చేసానమాట. టేస్ట్ అయితే భలే ఉంది మాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నచ్చితే కనుక. ఫస్ట్ అయితే కనుక నేను ఈ మిల్ మేకర్ అయితే కనుక నానబెట్టేసాను వాటర్లో 10 నిమిషాల తర్వాత అయితే బాగా నీళ్ళన్నీ పిండేసి తర్వాత అయితే ఒక గిన్నెలో తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం అయితే బియ్యం పిండి, తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం చాట్ మసాలా వేసాను. అల్లం కూడా లేదండి నా దగ్గర అయితే కనుక. వేసేసి శుభ్రంగా కలిపేసాను. కలిపేసి ఇంకా పానంలో అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్లో అయితే కనుక ఈ కలిపిన దాన్ని అంతా అందులో వేసేసానండి. డైరెక్ట్గా ఇలా తినేసి పకోడీలాగా భలే ఉందని టేస్ట్ అయితే కనుక. కాకపోతే పిల్లల కోసం మళ్ళీ చాసేసి మళ్ళీ మంచూరియా కింద అయితే ట్రై తయారు చేసాను అనమాట. ఒకసారి తింటే మీకే తెలుస్తుంది, అన్నీ లేకపోయినా టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పారు మా పిల్లలు. కరకరలాడుతూ భలే ఉందండి. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసేసి ఉన్న కొంచెం ఆయిల్ అయితే 4 పచ్చిమిర్చి, కొంచెం 2 కరివేపాకు రబ్బులు వేసాను. అవి వేగిపోయాక అయితే కనుక కొంచెం అయితే సాస్ అయితే వేసేసాను. సాస్ కూడా వేపేసాక అయితే కనుక అండి ఇంకా ఈ వేపిన అయితే కనుక మిల్ మేకర్లు అయితే అందులో అయితే వేసేసానండి. వేసి ఇంకా ఒక 2 నిమిషాలు అయితే అటు ఇటు తిప్పేసాను. తిప్పేసాక అయితే కనుక రెడీ అయిపోయింది మంచూరియా అయితే కనుక. ఇందులో ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకోవచ్చు కానీ నా దగ్గర అయితే ఉల్లిపాయలు ఉన్నాయి కానీ ఇంకా వాడతలేదు, కార్తీక మాసం అని తినట్లేదు మాట అండి. ఇంకా కిందకి మీదకి ఇలా కలిపేసాను. కలిపేసాక మా పిల్లలకి ఇద్దరు కొంచెం కొంచెం కొంచెంగా పెడితే టేస్ట్ అయితే భలే ఉందని చెప్పారండి. మా చిన్న పాప కూడా అద్వితల్లి కూడా తిందండి. మీరు ఏమైనా ఒకసారి ట్రై చేయాలంటే ట్రై చేసి చూసి నాకైతే కామెంట్ సెక్షన్ చెప్పండి. నేను పెట్టే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ సపోర్ట్ చేసుకుని. Bye bye.